వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు దర్యాప్తు ముగిసిపోయింది అని సిబిఐ నేరుగా సుప్రీంకోర్టుకే చెప్పిన తర్వాత, లేదు మళ్ళీ ఫస్ట్ నుంచి విచారణ చేయాలి అని వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన తర్వాత దాన్ని విచారించిన సుప్రీంకోర్టు మళ్ళీ మొదటి నుంచి విచారణ అవసరమో లేదో తేల్చండి అని చెప్పి హైదరాబాద్లోని సిబిఐ కోర్టు అంటే ట్రయల్ కోర్టుకు చెప్పిన తర్వాత దాని మీద మళ్ళీ విచారణ అవసరమా లేదా అనే దాని మీద సుదీర్ఘ వాదనలు జరిగాయి. ఈ పిటిషన్ దీన్ని వ్యతిరేకించుకుంటూ నిందితుల తరపు వారి వాదనలు ఏంటి అంటే, ఇలా విచారణ ముగిసిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలెట్టాలి అని చెప్పి పిటిషన్లు వేయడం వెనక పూర్తిగా పొలిటికల్ మోటివేషన్ ఉంది. వచ్చే ఎన్నికల వరకు మళ్ళీ దీన్ని రాజకీయంగా వాడుకునే ఎత్తుగడ ఉంది. మొన్న ఎన్నికల్లో కూడా మా రాజకీయ ప్రత్యర్థులతోటి కుమ్మక్కై టైఅప్ అయి బహిరంగంగానే ఈ కేసును వాడుకున్నారు. సిబిఐ మొత్తం విచారణ చేసేసింది. మళ్ళీ ఎలా విచారణ చేయాలో ఇంకా పిటిషన్ వేసిన వాళ్ళు చెప్పుకుంటూ పోతే ఇంకా దీంట్లో ట్రయల్ ఎప్పుడు స్టార్ట్ అవ్వాలి? ఎవరైతే హంతకులు ఉన్నారో వాళ్ళతో ఏమో పిటిషన్ వేసిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతూ ఉంటే మద్దతిస్తూ ఉన్నారు, వాళ్ళేమో ఫ్రీగా తిరుగుతూ ఉన్నారు. నిందారోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళేమో కుటుంబాలకు ఊర్లకు దూరంగా గడుపుతూ ఉన్నారు. ఇదంతా పూర్తిగా పొలిటికల్ మోటివేషను అని. అండ్ పిటిషన్ వేసిన సునీత గారి తరపునేమో ప్రధానంగా వీళ్ళు బహుశా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుని తన స్టేట్మెంట్ కూడా తీసుకోవాలి, అదే జరిగితే ఇది పొలిటికల్గా చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి ఏమైనా ఆలోచిస్తున్నారేమో అన్న విమర్శలు ఒకవైపు వినిపిస్తూ ఉన్నా, ఇది మళ్ళీ మొదటి నుంచి విచారణ చేయట్లే అనే పిటిషన్ వెనక డెఫినెట్లీ అలాంటి పొలిటికల్ వ్యూహమే ఉంది అని చెప్పి కోర్టులో వాదనలు కూడా విన్న తర్వాత కొంచెం కొంచెం అయితే అర్థమవుతూ వస్తుంది. సరే, రోజు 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 హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగాయి ఈ కేసులో, మళ్ళీ ఫస్ట్ నుంచి కావాలా వద్దా అని. సో ఫైనల్గా సిబిఐ కోర్టు ఇరువైపు వాదనలు వినించే ముగించేసి తీర్పును రిజర్వ్ చేశారు. ఈ నెల పదవ తేదీన సిబిఐ కోర్టు తీర్పు ఇవ్వబోతుంది. ఆరు ఏడు సంవత్సరాల నుంచి చేసిన సిబిఐ దర్యాప్తు మళ్ళీ సున్నా నుంచి మొదలు కాబోతుందా? ఇక ఇందులో ఇంకేమీ విచారణ అవసరం లేదు అని చెప్పేవైనా సిబిఐ కోర్టు చెప్పబోతుంది.
మచ్ ఇంట్రెస్టింగ్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు డైరెక్ట్గా సంబంధం ఉన్నటువంటి కేసు ఇది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు డైరెక్ట్ సంబంధం అంటే ఈ కేసును ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విచ్చలవిడిగా ఉపయోగించుకున్నారు కదా. సో ఆ ఉపయోగించుకోవడం ఇకనైనా ఆగుతుందా? నెక్స్ట్ ఎన్నికల వరకు ఈ కేసును ఉపయోగించుకునే వరకు ఏమైనా కొనసాగబోతూ ఉందా? ఈ నెల పదవ తేదీన తెలియబోతూ ఉంది.